Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నంద నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ ఎందుకంటే అయితే స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Forty thousand boxes Anantapuram stock. ఇక నాసిక్ టమాటాలు చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు, నిన్నలాగే కొనసాగుతున్నాయి. ఈ థర్డ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality Nashik. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూ రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two thirty rupees first quality. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.